ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం జూన్ నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ఈ నవగ్రహ నక్షత్ర హోమాలు పరిహారాల భాగంగా జూన్ 1వ తారీఖున ఈ పరిహార హోమాలు జరుగుతాయి. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా ఈ 1వ తారీఖు పూజలో ప్రధాన దేవతగా మన్మధుడిని పూజించడం జరుగుతుంది. ఈ మన్మథ మంత్ర సాధన మూలంగా, మన్మథ మంత్ర హోమాల మూలంగా అన్యోన్య దాంపత్యము, సుఖజీవనము, పెళ్లి కాని వారు పెళ్ళి అవ్వడము, అనేక రకాలుగా ఆకర్షణ శక్తి పెరగడం, ఇవన్నీ కూడా మంచిగా జరుగుతుంది. ఇవన్నీ లైవ్ టెలికాస్ట్ ఇస్తాం, చూడండి. పూర్తి వివరాలని కూడా ఈ రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత 13వ వీడియోగా రూపొందించి అందించడం జరుగుతుంది, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 6 of Pentacles, 9 of Swords, card చేస్తాను. టెంపరెన్స్. తొందరపడద్దు, ఆచితూచి వ్యవహరించండి. కాలం అనుకూలం కాదు, కాలం అనుకూలంగా లేదు. మీరు అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి ఉంటుంది వాస్తవంగా. అందువల్ల ఏదైతే మీరు కోరుకుంటారో అది కాకుండా వేరేలా ఉంటుంది. ఆశాభంగాలు ఎక్కువ ఉంటాయి. తొందరపడి కమిట్మెంట్ ఇచ్చారా, తొందరపడి మాట మాట్లాడారా, ఇబ్బందులు పడతారు. ఆర్థిక విషయాల్లో కానీ, ఆరోగ్య విషయాల్లో కానీ, ఏ విషయమైనా కానీ జాగ్రత్తగా ఉండి ఒకసారి మీ జాతకం చూపించుకోండి. ఏదైనా అవసరమైతే పరిహార ప్రక్రియలు చేయించుకోండి. మీ జన్మరాశిలో గురుగ్రహ సంచారం వ్యతిరేక ఫలితాలు బాగా ఉంటాయి. సహనం అవసరం, జాగ్రత్త అవసరం. దేనికి ఎవరి మీద ఆధారపడద్దు, స్వతంత్రంగా చేసే ప్రయత్నం చేయండి. డిపెండ్ అయ్యారా మీరు ఇబ్బందులు పడతారు. అందువల్ల ఓ మాట అన్నా, ఓ పని చేసినా, డబ్బులు అప్పించినా, డబ్బు ఖర్చు పెట్టినా, డబ్బు అప్పు తీసుకున్నా, ఏం చేసినా కానీ 1-2 సార్లు ఆలోచించి చేయండి తప్ప తొందరపడద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 4 of Pentacles, present Tower, tower card ఇంకో కార్డు తీసుకోవాలి, Queen of Wands, future, Queen of Cups. మీరు చేసే పని గురించి ఒకసారి ఆలోచించుకోండి. మీ పాస్ట్లో ఫుల్ బిజీ, ఖాళీ లేకపోవడం, ప్యాకప్ అంతా.
ఏం చేయాలి, ఎలా చేయాలి అర్థం కాక అయోమయ స్థితి, కొంచెం చికాకులు, ఫుల్ టైర్ బాగా అలసిపోతారు, టైర్డ్ అయిపోతారు బాగా. ప్రజెంట్లో తీవ్ర అవమానం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీరు ఊహించింది జరిగేది వేరే ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి, లేకపోతే ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. అనారోగ్య సూచన కానీ, పదవి భంగాలు, గౌరవభంగం ఇవన్నీ జరిగే అవకాశం, స్థానచలనాలు, ఉద్యోగంలో చికాకులు, వృత్తిలో చికాకులు, ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం అనేక రకాలుగా ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో క్వీన్ ఆఫ్ కప్స్. ఒకసారి మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఫ్యూచర్ గురించి ఎలా చేయాలనుకుంటున్నారు ఒకసారి ఆలోచించండి. సంతానం కోసం చింత, చేసే పనుల్లో అయోమయం, చికాకు, ఒంటరితనం, మీ మనసులో వేదన షేర్ చేసుకునే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అందువల్ల సహనం అనేది చాలా అవసరం మీకు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా కింగ్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా సెవెన్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా పర్వాలేదు, మీరు ఒంటరిగా ఉన్నా కానీ దేనికి లోటు లేకుండా కాలం గడుస్తుంది. ఒక విధంగా ఒంటరితనాన్ని ఎంజాయ్ చేస్తారని చెప్పాలి కుటుంబపరంగా, అంటే విత్ ఇన్ the family. సామాజికంగా బంధువర్గం కానీ ఇంకేదైనా కానీ కొంత ఇబ్బందికర సంఘటనలు ఉంటాయి. మొదటి వారం అంతా 7వ తారీఖు దాకా 6, 7 తారీఖుల్లో అనవసరం డిస్కషన్లు ఏం పెట్టుకోవద్దు, సహనంతో ఉండండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సామాజికంగా మీరు ఏదో చేయాలనుకుంటే ఇంకేదో అవుతూ ఉంటుంది, ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్ బాగుంటుంది. అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళ ఉద్యోగాలు చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, మెటర్నిటీ లీవ్లో ఉన్న వాళ్ళకి మళ్ళీ రీజాయినింగ్, ఇవన్నీ కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. మీరు మెటర్నిటీ లీవ్లో ఉన్నప్పుడు కూడా మీ ప్రమోషన్, శాలరీ హైక్స్ అవన్నీ వస్తాయి. ఉద్యోగస్తులు చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్, ఏదైనా రెఫరెన్స్లో జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇంత ముందర మీరు ఏదైనా కొంతకాలం ఒక కంపెనీలో జాబ్ చేసి జాబ్ మారారు, పాత వాళ్ళు మళ్ళీ పిలుస్తారు. ఈ రకమైన అనుకూల స్థితి ఉద్యోగస్తులకు కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జ్మెంట్, మీరు మీ పొరపాట్లు తెలుసుకుంటారు, ఎందువల్ల మీరు ఇబ్బందులు పడుతున్నారు, ఎందువల్ల మీరు రావాల్సింది మీకు రావట్లేదు, రియలైజేషన్ వస్తుంది, కరెక్షన్ చేసుకుంటారు, సరైన ట్రాక్లోకి వస్తారు. వ్యాపారంలో చిక్కులు తొలగిపోతాయి, వ్యాపార జీవితం అనుకూలంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్, కొత్త మార్గాల్లో ఆదాయం, కొత్త మార్గాల్లో రాబడి బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళ వ్యాపారాలు చేసే వాళ్ళకి బాగుంటుంది. ప్రమోషన్లు, శాలరీ హైక్స్ ఉంటాయి, అనుకూల వాతావరణం, గౌరవం పొందుతారు. చాలా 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 బాగుంటుంది. మీ ఉద్యోగంలో ఉన్న, వ్యాపారంలో ఉన్న, ఎలాగున్నా కానీ బాగుంటుంది. ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి ఇంకా చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫుల్, ఇంకో కార్డు తీసుకోవాలి.
Knight of wands. కొంచెం అనారోగ్య సూచన కనబడుతోంది. సొంతంగా మందులేం వాడద్దు. పడి దెబ్బలు తగిలించుకునే అవకాశం కనబడుతోంది. డాక్టర్ గారిని అడిగి డాక్టర్ గారు చెప్పినట్టుగా చేయండి. సొంత వైద్యాలు సొంతం ఏం చేయొద్దు. మీరు యూట్యూబ్లో వాటిలో చూసి, పుస్తకాలు చూసి ఇలాంటివి ఏం చేయొద్దు. మీకు ఏదైనా ఇష్యూ ఉంటే డాక్టర్ గారిని అడగండి. పడి దెబ్బలు తగిలించుకునే అవకాశం కనబడుతుంది. మోకాలకి, గడ్డానికి, మొహానికి దెబ్బలు తగిలే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తగా ఉండండి. డ్రైవింగ్లో హెల్మెట్ పెట్టుకోండి. పొరపాటును పొరపాటు చేయొద్దు. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హై ప్రిస్టెస్. ఇంకో కార్డు తీద్దాం. Queen of swords. నోరు తెరిచి మాట్లాడాలి, మాట్లాడేది సరిగ్గా మాట్లాడాలి. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది చాలా సందర్భాల్లో. మీకు విద్య, విజ్ఞానం, తెలివి, మీరు చేసే పని ఏం చేయాలనుకున్నారు, ఏం చెప్పాలనుకున్నారు, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి చాలా సందర్భాల్లో. ఉద్యోగపరంగా ఉంది, మీకు ఏ టెక్నాలజీ వస్తూ చెప్తే కదా తెలిసేది. క్లయింట్ కాల్ ఉంది, మీరు మౌనంగా కాల్ వింటూ అంటే మీరు ఏం చెప్పకపోతే, టీమ్స్లో కాల్లో మాట్లాడకపోతే, మీరు మాట్లాడేది మళ్ళీ జాగ్రత్తగా చెప్పాలి, ఎక్కువగా చెప్పకూడదు. మీరు గొప్పలు చెప్పుకుంటే ఇబ్బంది పడిపోతారు, మాట జారితే ఇబ్బంది పడతారు, నేను చెయ్యను అంటే ఇబ్బంది పడతారు పని. అందువల్ల జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా మీ నోరే మీకు శత్రువు అవ్వకుండా చూసుకోవాలి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? లవర్స్ చెప్తా. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 8 of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 9 of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? 5 of pentacles. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తా. మగవారికి సంబంధించి లవర్స్, మీరు ఎవరైతే మీరు మీ లోకం మీ సర్వస్వం భావం చేస్తూ ఉంటారో వాళ్ళ లోకంలో మీరు ఉండరు. ఎవరి మీద ఎక్కువగా ఆధారపడద్దు, ఎవరిని గుడ్డిగా నమ్మద్దు, వాస్తవంలో జీవించండి. ఎమోషన్స్ ఇవి అందరికీ ఉంటాయి, కానీ దానికి ఎంతవరకు మనం కంట్రోల్ చేసి ఎంతవరకు బ్యాలెన్స్గా ఉంటాం అనేది ఇంపార్టెంట్. లోకం స్వార్థపూరితమైంది, మోసపూరితమైంది మీకు అర్థమవుతూ ఉంటుంది, అయినా కానీ ఏమీ చేయలేని స్థితి. అందువల్ల సహనంతో ఉండండి. మొదటి వారం మౌనంగా ఉండండి. అనవసర వివాదాలు దేంట్లో తలదూర్చొద్దు. భగవంతుడిని ఆరాధన చేయండి, మీ కులదేవత పూజ చేసుకోండి, అది మీకు ఉత్తమమైనటువంటి సూచన. ఆడవారికి సంబంధించి కొంత చిరాకు, వైరాగ్య భావం ఉంటుంది. ఏం చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం అర్థం కాదు. ఛీ, మనుషులు వీళ్ళు ఎలా ఉన్నారంటే, సమాజం ఎలా ఉంది అంటే, లోకం పోగడ చిరాకు వస్తుంది మీకు. అసలు మీరు ఒకటి అడిగితే ఇంకొకటి చెప్తారు, ఇంకొకటి అడిగితే ఇంకొకటి చెప్తారు, అర్థం పర్థం లేకుండా పొంతలేని మాటలు మాట్లాడుతూ ఉంటారు ఎదురువాళ్ళు. కొంత చికాకు, ఇబ్బందిగా ఉంటుంది. సమాజం మీద, మనుషుల మీద విరక్తి, ఏహేభావం కలుగుతుంది. వైవాహిక జీవితంలో ఉన్న పర్వాలేదు, భార్యాభర్తల మధ్య సంబంధాలు బాగానే ఉంటాయి. ఎవరైనా గొడవలు పెట్టినా ఏం పెట్టినా కానీ భార్యాభర్తలు బాగానే ఉంటారు, అనుకూలమైన కాలమే. సంతానపరంగా కూడా పర్వాలేదు. మీ సంతానానికి సంబంధించి ప్రత్యేకమైన ఇబ్బందులు, చిక్కులు ఏముండవు. సమయానికి సరైన సహాయాలు దొరుకుతాయి. ప్రశాంతంగా కాలం గడుస్తుంది. 5వ తారీఖు తర్వాత సంతానానికి సంబంధించి మంచి వార్తలు వింటారు.
విద్యార్థుల పిల్లలకు సంబంధించి దుడుకుతనం వద్దు, తొందరపడద్దు, ప్రతిదీ అన్నీ అందరికీ చెప్పేయద్దు, జాగ్రత్తగా ఉండండి. తొందరపడితే మీ రహస్యాలు బయటికి పోతే మీకు వచ్చే అవకాశాలు పోతాయి. నక్షత్రాల వారీగా తీసుకుంటే కృతిక 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్ చెప్తాను. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ కప్స్ చెప్తాను. మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? King of cups. Individual Krittika నక్షత్రం వాళ్ళకి కొంచెం ఈ డిస్టర్బెన్సెస్ ఉంటాయి. మీరు ఎక్కువ ఊహించుకుంటారు, వాస్తవంలో జీవించండి. ఇలా చేయాలి అలా చేయాలనుకుంటే అలా ఉండదు, వాస్తవంలో అలా ఉండదు, నడుస్తూ ఉంటుంది. మీరు వాస్తవంలో ఉండదు. వాపా బలుప అంటే మీకున్నది శరీరం, చేతులు బాగా పనిచేసి చేతులు వాచిపోయి కండలు వచ్చినట్టుగా జిమ్కి వెళ్ళి 2 రోజుల్లో చేతులు పెయిన్స్ వాపులు ఉంటాయి. ఓ 2 నెలలు పోయాక కండలు వస్తాయి. అలా వాపా బలుప అంటే అది. అందువల్ల మీరు ఎక్కువ ఊహించుకోవద్దు, మిమ్మల్ని గ్రౌండ్ లెవెల్లో ఉండి వాస్తవంలో జీవించండి. రోహిణి వాళ్ళు పర్వాలేదు, సహాయ సహకారాలు ఉంటాయి, నలుగురితో కలుస్తారు, కలిసిమెలిసి ఉంటారు, పర్వాలేదు. ప్రశాంతమైన వాతావరణం వస్తుంది నెమ్మదిగా. 3వ తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మృగశిర వాళ్ళకి కూడా బాగుంటుంది. కింగ్ ఆఫ్ కప్స్, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, అన్ని రకాల అనుకూలత ఉంటుంది, బాగుంటుంది. ఒంటరితనం కూడా మీరు ఎంజాయ్ చేస్తారు, చాలా అనుకూలమైన కాలం, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? మీకు పర్సనల్ లైఫ్లో బాగుంది ముగ్గురికి కూడా, సోషల్ లైఫ్లో మాత్రం చికాకులు ఉన్నాయి. పరిహారం ఏం చేయాలి? కృతిక వాళ్ళు ఏం చేయాలి? సన్ ఆదిత్య హృదయం పారాయణ చేయండి, లేదా సూర్య భగవాన్ని ఆరాధన చేయండి, సూర్య మంత్రాన్ని హోమం చేయించుకోండి, నవగ్రహాల సూర్య భగవాన్ మంత్రంతో హోమం చేయించుకోండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? 8 ఆఫ్ వ్యాండ్స్, ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, ఇంకో కార్డు తీసుకుందాం. ఏస్ ఆఫ్ కప్స్, ఉత్తిష్ట శ్రీకర స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ అనే మంత్రం జపం చేసుకుంటే మీ సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది, అకస్మాత్తుగా సహాయం లభిస్తుంది. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? జస్టిస్, ప్రత్యంగిర హోమం చేయించుకోండి. హ్రీం షం భక్షజ్వాలాజిహ్వే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హుం పటు, అధర్ణ భద్రకాళి మంత్రం అంటాం దీన్ని. ఈ మంత్రం హోమం చేసుకుంటే మీకు బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, పర్సనల్ లైఫ్ బాగానే ఉంటుంది, సోషల్ లైఫ్లో మొత్తం చికాకులు ఉంటాయి. సహనంతో ఉండండి, మౌనంగా ఉండండి, ఈ పరిహారాలు చేయించుకోండి, బాగుంటుంది. ఈ పరిహార ప్రక్రియని కూడా జూన్ 1వ తారీఖున ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో మన devaprasna కార్యాలయం మహాకామేశ్వరపేటలో జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ చేస్తాం, చూడండి. శుభం భూయాత్.